నేను కామ్రేడ్ అని ఎందుకన్నానంటే, ఆయన కనిపించగానే కామ్రేడ్ బాగున్నావా అని అడుగుతాడు. ఆయన్ని డాక్టర్ కంటే కామ్రేడ్ అనడమే చాలా బెటర్ ఏమో అని నాకున్న అభిప్రాయం. ఎందుకంటే నేను చాలామంది కమ్యూనిస్టులను చూశాను, కానీ ఒక అగ్రకులంలో పుట్టి అటువంటి భావజాలం లేకుండా ఆదివాసీ మనస్తత్వంతో ఆయన నిరంతరం ఉద్యోగంలో ఉన్న, ఉద్యోగం నుంచి రిటైర్డ్ అయినా అదే దృక్పథంతో పనిచేశారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను చాలాసార్లు. ఆయన హాస్పిటల్లో ఆయనకు స్టెంట్ వేసినప్పుడు, అదే రకంగా ఇంట్లో ఉన్నప్పుడు, వాళ్ళ ఇంట్లో కూడా ఒక కామ్రేడ్స్ రిలేషన్షిప్, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ మనకు ఏదైనా టీ అయినా తినే ఆహారాలు అందించడంలో కూడా ఎక్కడ అప్పర్ క్యాస్ట్ అనే అటువంటి దృక్పథమే కనిపించలేదు. చాలామంది ఉంటారు లోయర్ క్యాస్ట్లో ఉండి కూడా అప్పర్ క్యాస్ట్ మెంటాలిటీతో ఉండేటోళ్ళు ఉంటారు. కానీ ఆయన అప్పర్ క్యాస్ట్లో పుట్టి లోయర్ క్యాస్ట్ అంటే ఒక కమ్యూనిస్టు ఆలోచన భావాన్ని ఆయన నిరంతరము తన పనిలో చూయించిన వ్యక్తి. నిన్ననే ఒక ప్రొఫెసర్ని కలిశా. ఆయన మన ఉద్యమంలో రెగ్యులర్గా ఉండే అతను ఈ మధ్య లేడు. ఎందుకు రావట్లేదు సార్ అంటే, నేను ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఈ మధ్య కాలంలో RSS BJP వాళ్ళు చాలా ఒత్తిడి చేశారు, మీకు చెప్పలేను. నా ప్రమోషన్లను ఇబ్బంది పెట్టారు, నేను పనిచేస్తున్న దగ్గర నన్ను అవమానపరిచారు, ఇట్లాంటి అనేకమైన ఇబ్బందులు పెట్టారు అనేది నిన్న ఒక ప్రొఫెసర్తో మాట్లాడే క్రమంలో చెప్పి, శాస్త్రి గారు తను పనిచేస్తున్న క్రమంలో ఆయన ఆదివాసుల కోసం, అదే రకంగా ఆదివాసి సమస్యల మీద నిరంతరం కృషి చేసిన మహానుభావుడు. అందుకనే శాస్త్రి గారి గురించి ఇక్కడ మాట్లాడిన వక్తలు చాలా విషయాలు చెప్పారు. ఆ విషయాలు నిజం. ఎందుకంటే కొంతమంది పుడుతుంటారు, చస్తుంటారు, కానీ సమాజ సేవ కోసం తన చివరంకం వరకు కృషి చేసిన వ్యక్తి శాస్త్రి గారు. చివరి వరకు కూడా ఆయన ఒక పుస్తక సభల్లో గవర్నమెంటు ఆదివాసులకు సంబంధించి ఏదైనా పథకాన్ని తీసుకురావాలన్నా, చట్టాల్ని రూపొందించాలన్నా శాస్త్రి గారు ప్రతి అంశంలో తన జోక్యం అనేది ఉంది. అందుకనే శాస్త్రి గారిని నేటి తరం యువత ఆదివాసులు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని పనిచేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను.